కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి రెండున్నర గంటల సమయం చెప్పి రెండు గంటల రెండున్నర గంటల సమయంలో వాళ్ళు వాళ్ళు చెప్పిన అంశాల్లో ఒక్కసారి ఒక్క ఒక్క పదం కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామనే ఒక్క అంశం కూడా బయటికి రాలేదు. వారు ఏదో పాత లెక్కలు, పాత నీళ్ళ లెక్కలు చెప్పేసి దాని మీద ప్రభుత్వం ఏదో చేస్తుంది అన్నట్లు, వాళ్ళు పదేళ్ళు ఏదో చేసినట్లు అదే చెప్పారు. కానీ బట్ మన మన ప్రజలకు, మన బీసీలకు ఇంత పెద్ద మన సమాజంలో పెద్ద అలజడి నడుస్తుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఒక అలజడి నడుస్తుంది. అలజడిని అడ్రస్ చేయడా కేసీఆర్ గారు? ఆ విషయాన్ని అడ్రస్ చేయరా? ఎందుకు అడ్రస్ చేస్తలేరు? అదేవిధంగా కేసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? కనీసం పార్టీ పరంగా ఇస్తాను forty two percent reservation party పరంగా ఇస్తాను. అది సరే, నువ్వు ఎట్లా జీవో ప్రకారంగా ఇవ్వలేవు అనేది కూడా మాకు నీకు చేత కాలేదు అనే విషయం మాకు సమాజం మొత్తం చూసింది, కోర్టులు కూడా చూసినాయి. నువ్వు కోర్టుల ముందర అబాస్పాలైన విషయం అందరికీ తెలుసు, మా పత్రికలు, మీడియా ప్రతి ఒక్కరు చెప్పారు. బట్ కానీ కనీసం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ parliament చట్టంలో ఎక్కడ నువ్వు ఎక్కడ మాట్లాడావు? కనీసం అసెంబ్లీలో నువ్వు ఏం మాట్లాడావు? నువ్వు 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 లేవరైతే నువ్వు పోరాటం చేయాల్సిన కేంద్ర ప్రభుత్వం మీద చేయాల్సిన అంశం కదా. మీ రాహుల్ గాంధీ కన్నా చెప్పలేదు కదా నువ్వు కనీసం ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి, మరి నేను మాట ఇచ్చిన, కామారెడ్డి డిక్లరేషన్ చేసిన, కామారెడ్డి డిక్లరేషన్లో నేను సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి చెప్పించిన, కానీ చెప్పాలనే ఇంగిత జ్ఞానం నీకు ఉండాలి కదా. ఇదే విధంగా రేవంత్ రెడ్డి గారిని మీకు తీవ్రంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇంకా అయిపోయింది, మీరే లాస్ట్ చివరి రెడ్డి ముఖ్యమంత్రి, చివరి వెలమ ముఖ్యమంత్రి కూడా కేసీఆర్ గారే. రాబోయే ముఖ్యమంత్రులు, రాబోయే మంత్రులు, రాబోయే ఎమ్మెల్యేలు, ఎంపీలు మా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే కాబోతుంటారు. ఇంకా రాబోయే కాలం మేము ఇప్పటిదాకా భావజాల వ్యాప్తి జరిగింది. ఇప్పటి నుంచి మేము యాజిటేషన్ మూవ్మెంట్కి వెళ్తున్నాము. ఇప్పటి నుంచి మా ఉద్యమ పంత ప్రజల్లోకి చాలా ఉద్రేకంగా వెళ్ళబోతుంది.
మొన్నటి వరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి వాగ్దానాలు చేసి కూడా దాన్ని చిత్తశుద్ధి లేనటువంటి కార్యాచరణ కిందకి తీసుకొని రాకుండా చేసిర్రు. దాని పర్యవసానంగా మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లలో నూటికి ఇరవై ఏడు శాతం మంది ఇరవై ఏడు శాతం వరకే సీట్లు ఇచ్చినప్పటికీ కూడా యాభై రెండు శాతం మంది బీసీలు గెలవడం అనేటటువంటిది, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరు కలిసి ఎనభై శాతం గెలవడం అనేటటువంటిది, ఇది ముఖ్యంగా మనకి మన మా వాదానికి, మేము అనుకుంటున్న లక్ష్యానికి చేరువవుతున్నాం అనేటటువంటి దానికి సంకేతంగా భావిస్తున్నాం. ఫ్యూచర్లో కూడా ఈ దొంగ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రభుత్వాలని గద్దెదించి వాళ్ళకి ప్రజలు నమ్మకుండా చేసేటటువంటి కార్యాచరణ మేము తీసుకొని మా అధికారాన్ని మేము చేపట్టి బీసీలని మూడు సంవత్సరాలు, ఎస్సీలని రెండు సంవత్సరాలు సీఎం సీట్ మీద చూడబోతున్నామని చెప్పేసి అని ఈ కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఇక్కడ నుంచి ఇప్పుడు జరుగుతున్నటువంటి జేఏసీ మీటింగ్ ఏదైతే ఉన్నదో దీని పునాది ఇక్కడ నుంచే వేయబోతున్నాం. దాదాపు సంవత్సరం గడిచిన సందర్భంగా ఈ మీటింగ్ అనేటటువంటిది ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక సంవత్సరంలోనే మా వాదం ఈ విధంగా ఉంటే ఫ్యూచర్లో ఇంకా మాకు నాలుగు సంవత్సరాల టైం ఉంది. ఆ మూడు సంవత్సరాల లోపల ఈ దొంగ నేతలందరినీ ఎండగట్టి మా అధికారాన్ని మేము చేజిక్కించుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒక్కరే, ఒకతాటి ప్రజలే, ఒక తల్లి పిల్లలే. ఇంకా సూక్ష్మంగా చెప్పాలంటే ఒక తల్లి పిల్లలే. వాళ్ళు విడిపోయి విడగొట్టబడి అగ్రవర్ణాల కుట్రల వల్ల ఈరోజు ఇలా శిథిలా వ్యవస్థకి మారిపోవడం జరిగింది. వీళ్ళ మీదనే వీళ్ళు ద్వేషాలు పెంచుకొని వీళ్ళే మాకు శత్రువులు అనే భావనకి గురి కావడం జరుగుతుంది. దీన్నంతా తొలగించి ఈ మన బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒక తల్లి పిల్లలే. మనము రాజ్యాన్ని పరిపాలించాము, మనం మన గణరాజ్యాలు ఉన్నాయి. మళ్ళీ ఆ ఆ ధర్మాన్ని గుర్తు చేసి మళ్ళీ రాజ్యకాంక్ష కల్పించడానికే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ JAC తొంభై శాతం అని ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది, వాళ్ళకి గుర్తు చేసి పరిచయం చేయడానికి.
ప్రభుత్వాలు వచ్చినా ఏ కార్యక్రమాలు ఇచ్చినా అది చెప్పడం వరకే మాత్రమే కానీ చట్టబద్ధంగా అది ఏ రూపంలో తీసుకురావాలో ఏ జీవో ఇచ్చి దాన్ని కొట్టివేతలకు ఇచ్చి కొట్టివేయబడక పడట్టుగానే ఇస్తున్నారు. కానీ కొట్టివేయకుండా దాని జీవోను చట్టబద్ధంగా దాన్ని చట్టంలో పెట్టి దాన్ని ఏ ఒక్క ప్రభుత్వమైనా దాన్ని నిరూపించిందా? అన్ని ప్రభుత్వాలు జీవోలు ఇస్తున్నాయి, అన్ని ప్రభుత్వాలు మేము ఆ కార్యక్రమాలు ఇస్తాం ఈ ఇస్తామని చెప్పేసే తప్ప దాన్ని నిలబెట్టడానికి ఏవి మాకు ముందుకు రాలేదు, ఏ రాజ ఏ రాజకీయ పార్టీలు అయినా సరే. రాబోయే కాలంలో మా జేఏసీ అనేది మా రాజ్యం కోసమే తప్ప మా జేఏసీ ఏ అగ్రవర్ణాల పార్టీలకు తొత్తుగా మారి వాళ్ళకు మేము జెండాలు మోసి వాళ్ళకు రాజ్యంలో కూర్చోబెట్టడం కాదు, మేము రాజ్యంలోకి రావడం కోసమే ఈ జేఏసీ బీసీఎస్ ఎస్టీలు చేసి స్థాపించుకున్నాం. మేము అధికారంలోకి రావడం కోసం మాకు జేఏసీ మేము ఏర్పాటు చేసుకున్నాం.